సుప్రీం కోర్టు వారు క్యాష్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి డైరెక్షన్స్ ఇచ్చారు. వీరు ఈ డైరెక్షన్స్ని RBA NMS educational institution versus B Gunasekhar and another అనేటువంటి కేసులో జడ్జిమెంట్ డెలివర్ చేస్తూ ఈ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఈ కేసు ఏంటంటే, ఈ ఒక లిటిగేషను, ప్రాపర్టీ లిటిగేషన్. ఈ ప్రాపర్టీ లిటిగేషన్లో ఒక పార్టీ ఏం చేశారంటే, అతను సేల్ అగ్రిమెంట్కి 75 lakhs of rupees cash payment చేశాను అని చెప్పి చెప్పడం జరిగింది. యాక్చువల్గా అండి, మన income tax యాక్ట్లో కొన్ని సెక్షన్లో లైక్ 269 ST లేకపోతే 269 SS ఇవి క్యాష్ ట్రాన్సాక్షన్స్ మీద కొన్ని రెస్ట్రిక్షన్స్ ప్లేస్ చేసినాయి. ఇవి వైలేట్ చేస్తే కనుక పెనాల్టీస్ సెక్షన్ 271D ప్రకారం కానీ, సెక్షన్ 271DA ప్రకారం కానీ పెనాల్టీ లెవీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సెక్షన్ 269 ST అనేది మన income tax యాక్ట్లో 2017లో చేర్చడం జరిగింది. అయితే సుప్రీం కోర్టు వాళ్ళు ఏం అబ్జర్వ్ చేశారంటే కనుక, ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్ 2 లక్షలు లేకపోతే పైబడి క్యాష్ ట్రాన్సాక్షన్ కనుక చేస్తే దానిలో కొంత అనుమానం అనేది ఉంటుంది ఆ ట్రాన్సాక్షన్లో. అలాగే అలా చేయకూడదు, నాకు ఆ చట్టం తెలీదు అంటే కనుక అది ఎక్స్క్యూజ్ చేయటం అనేది జరగదు. అలాగే ఈ యొక్క సెక్షన్ని income tax చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో income tax డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే మనం డిజిటల్ ఎకానమీ వైపు పయనం చేయాలి అనేది ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా కోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే, ఏదన్నా కోర్టులో ఒక కేసు మనీ సూట్ వచ్చి క్యాష్లో మేము వాళ్ళకి పేమెంట్ చేశాము 2 lakhs or more అనేటువంటి సందర్భం ఉంటే, అలాంటి డీటెయిల్స్, ఆ కేసు యొక్క డీటెయిల్స్ income tax డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి. income tax డిపార్ట్మెంట్ వాళ్ళు తగు చర్య తీసుకోవాలి ఆ ట్రాన్సాక్షన్ మీద. అలాగే ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రార్ దగ్గరకు వచ్చినప్పుడు అందులో కనుక ప్రతిఫలం అనేది క్యాష్ ద్వారా పేమెంట్ చేయటం జరిగింది 2 lakhs or more అనేటువంటిది కనుక ఉంటే, ఆ సబ్ రిజిస్ట్రార్ వాళ్ళు income tax డిపార్ట్మెంట్కి పోయి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దాన్ని బేస్ చేసుకుని income tax డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. ఒకవేళ కనుక తర్వాత ఎప్పుడన్నా సరే income tax వాళ్ళ దృష్టికి ఈ ట్రాన్సాక్షన్లో 2 lakhs కంటే ఎక్కువ క్యాష్ ఇవ్వటం జరిగింది అని వాళ్ళ కనుక విషయం తెలిస్తే, ఆ విషయాన్ని సబ్ రిజిస్ట్రార్ కనుక వీళ్ళకి ముందుగా చెప్పి ఉండకపోతే, అలాంటి సందర్భంలో సుప్రీం కోర్టు వారు ఏం చెప్పారంటే, ఆ యొక్క income tax డిపార్ట్మెంట్ని chief secretary of the state కానీ యూనియన్ టెరిటరీ కానీ వాళ్ళు కనుక తెలియపరిస్తే, వారు ఆ చీఫ్ సెక్రటరీ ఈ యొక్క ఎర్రింగ్ అఫీషియల్ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని డైరెక్షన్స్లో చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఈ ట్రాన్సాక్షన్ క్యాష్ లిమిట్స్ తెలుసుకొని దానికి లోబడే మనం క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేస్తే మనం చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళం కాకుండా ఉంటాం.